అవనిగడ్డ కోడూరు రహదారి శంకుస్థాపన శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ అధికార ప్రతినిధి సింహాద్రి వెంకటేశ్వరరావు అన్నారు. అవనిగడ్డ లాకుల వద్ద గత ప్రభుత్వంలో అవనిగడ్డ కోడూరు రహదారికి శంకుస్థాపన చేసే సమయంలో శిలాఫలకాన్ని ఏర్పాటు చేశారు. ఆ శిలాఫలకం సోమవారం ఉదయానికి ధ్వంసం అవడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించారు. ఆర్ఎండ్బీడీఈ వరలక్ష్మికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వినతి పత్రాన్ని అందజేశారు. ధ్వంసమైన శిలాఫలకాన్ని మళ్లీ తిరిగి ఏర్పాటు చేయాలని వినతి పత్రంలో పేర్కొన్నారు. అలాగే అవనిగడ్డ ఎస్ఐ కొప్పిశెట్టి శ్రీనివాసరావుకు ఫిర్యాదు చేశారు. శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని వినతి పత్రంలో పేర్కొన్నారు. అనంతరం శిలాఫలకం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అవనిగడ్డ జడ్పీటీసీ సభ్యులు చింతలపూడి లక్ష్మీనారాయణ, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు షేక్ నజీర్ బాషా, సర్పంచ్ గోరుముచ్చు ఉమా, మండల పార్టీ కన్వీనర్ రేపల్లె శ్రీనివాసరావు, గార్లపాటి గోపి తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం. ఇది ఒక కొత్త మలుపుగా భావించాలి. ఎందుకంటే మేము రాజకీయాల్లో దిగి రోడ్లు ఎక్కి దగ్గర నుంచి కూడా అంతకుముందు కూడా శిలాఫలకాలు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఆ నాయకులు శంకుస్థాపనలకి ప్రారంభోత్సవాలకి శిలాఫలకాలు వేయడం సర్వసాధారణం. కానీ ఎప్పుడు ఒకళ్ళు వేసిన శిలాఫలకాన్ని వేరే పగలగొడటం అనేది దివిసీమ చరిత్రలో ఎప్పుడు జరగలేదు. ఇది ఎవరు పడగొట్టారో అనేది మేము ఖచ్చితంగా ఫలానని ఆరోపణ చేయం, కానీ ఖచ్చితంగా ఒక రోడ్డు పదహారు కోట్ల రూపాయలు ఒక ఆర్అండ్బి రోడ్డు శాంక్షన్ అయిన సందర్భంగా వేసిన శిలా పథకాన్ని ఈ రకంగా ముక్కలు ముక్కలు నరకడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి సంస్కృతికి ఆజ్యం పోయకుండా చూడాలని నేను అన్ని రాజకీయ పార్టీలని కోరుతున్నాను. దీని మీద ఎంక్వైరీ చేయమని కూడా పోలీసు వారికి, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి సంస్కృతికి నా బీజం పలకొద్దని, ఇలా ఒకవేళ కొత్త వారికి మళ్ళీ చరిత్ర సృష్టిస్తే రాబోయే కాలంలో ఇలాంటి ఇంకా జరిగేదానికి అవకాశం ఉంది కాబట్టి దీన్ని ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టి జరిగిన దానికి ఎంక్వైరీ చేసి దాన్ని తిరిగి పునర్నిర్మాణం చేయాలని మాత్రం కోరుకుంటున్నాను.